అస్సలాము అలైకుం, అందరికీ వందనాలు. ప్రభుత్వ ఉద్యోగులారా, ప్రజలారా, ఒక 2 నిమిషాలు నేను మీకు ఒక వీడియో పెడుతున్నాను. 2 నుండి 4 నిమిషాలు జాగ్రత్తగా కొంచెం చూడండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో కొంతమంది అవినీతి పరులు ఉంటారు, లంచాలు తీసుకొని ప్రజలకు మోసగిస్తుంటారు. కానీ అదే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇప్పుడు మాకు తెలిసింది ఎవరంటే రాక్షస అవినీతులు కూడా ఉంటారు. రాక్షస అవినీతులు ఎందుకంటున్నా అంటే ప్రజల యొక్క రక్తాల్ని పీల్చి తాగేటువంటి వాళ్ళను రాక్షసులు అంటారు. అటువంటి రాక్షస అవినీతి అధికారుల్లో ఒకడు నసీబ్, ఎన్ నసీబ్. ఇతని స్వస్థలం చంద్రగిరి. ఇతను పనిచేసేది పుత్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. వీడు ఎంతటి నరహంతకుడు, రక్తాన్ని పీల్చే నరరూప రాక్షసుడు ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. మనుషుల్లో ఇంత రాక్షసతనం కూడా ఉందా, ఇంతటి కసి, ఇంతటువంటి సైకో రాక్షసతనం అవినీతి పరుడు కూడా ఉన్నాడా అనేసి. అయ్యా, నా దగ్గరికి గత సంవత్సరం 2024 నవంబర్ నెల నుండి ఈ నసీబ్ అనేటువంటి వ్యక్తి వచ్చి ఏడ్చుకునేవాడు. అయ్యా, మేము సంవత్సరం ఇంటి కష్టపడుతున్నాము. 2023లో మా అన్నకు ఒక హనీ ట్రాపర్ లేడీ హనీ ట్రాప్లో వేసుకొని ఆయన్ను చంపేసింది. ఆయన ఆస్తులకు ఆశపడి చంపేసింది. దానికి మళ్ళా ఇక్కడ వచ్చి సర్టిఫికెట్, ఫ్యామిలీ సర్టిఫికెట్ తయారు చేయాలంటే ఇక్కడ ఎవరు లేదు. తెలంగాణకి వెళ్ళిపోయి తెలంగాణలోని గండిపేట ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి అక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులకు డబ్బులు లంచాలు ఇచ్చి సర్టిఫికెట్ తీసుకొని మా అన్న దగ్గర మేమందరూ ఒకే ఫ్యామిలీ, నావి నా ఇద్దరు అక్కలవి నా ఆస్తులు అంతా మా అన్న దగ్గరే పెట్టాము. ఇక్కడ మాకు వచ్చే జీతాలు మా ఫ్రెండ్స్వి అంతా ఎత్తుకొని పోయి బిట్ కాయిన్స్ రూపంలో అమెరికాలో పెట్టాము, బిట్ కాయిన్స్లో డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ మునిగిపోతాయి, మీకు క్లెయిమ్ చేసుకుంటా ఉంది, ఫ్యామిలీ దొంగ సర్టిఫికెట్ తయారు చేసుకునింది అని ఏవేవో ఆధారాలు అన్నీ చూపించాడు. అన్నీ ఇవన్నీ చూపించాడు. 27 ఆధారాలు చూపించాడు. మేము అవి నిజమే అని నమ్మి, మేమే కాదు హైకోర్టు అడ్వకేట్లు కూడా నమ్మించాడు, లోయర్ కోర్టు అడ్వకేట్లు నమ్మించాడు. ఇది నిజమే అనేసి ఇతన్ని జనవరి 25, 20 తారీఖు అందరికీ జనవరి నెలలో అందరికీ మాట్లాడుకొని సరే 20 తారీఖు పోదామనుకుంటే ఫ్లైట్ టికెట్లు నాకు ఆయనకు బుక్ చేసినాడు పోయికి రావడానికి. పోయి అక్కడంతా విచారించి ఎక్కడ దొంగ సర్టిఫికేట్ తీసుకునేదామే ఆ ఎంఆర్ఓని నిలదీసి ఎంఆర్ఓ నింటి కలెక్టర్ గారికి అక్కడ లెటర్ పెట్టుకొని మొత్తం పని చేశాం. ఎంతమంది అంటే ఇద్దరు లోయర్ కోర్టు అడ్వకేట్లు, ముగ్గురు హైకోర్టు అడ్వకేట్లు. ఒక అడ్వకేటు అతను చెప్పడం ఏమంటే వందల కోట్లలో మావన్నీ అక్కడ పెట్టేశాము, ఇంకా మేమందరూ ఇషం తీసుకొని చచ్చిపోవాలా, అది కన్నా రికవర్ చేసి ఇవ్వకపోతే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఎంతో క్రైమ్ను మీరు పడుతున్నారు, ఎటువంటి క్రైమ్నైనా మీరు పట్టగలుగుతారు, మీరు పడుతున్నారు, మేము చూసాం, మీ యాక్టివిస్ట్ చూసాం, యూట్యూబ్లో ఫేస్బుక్లో మీ యాక్టివిస్ట్ చూసాం, మీరు తిరిగే వాటిని చూసాం, కాబట్టి దయచేసి మీరు మాకు ఇచ్చేయండి అన్నారు. అనేసి ఆయన నాకు ఒక అర్జీ పెట్టుకున్నాడు. ఏమనేసి, మా అన్నను ఇట్లా చంపేశారు, దొంగ సర్టిఫికేట్ గండిపేటలో తీసుకున్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు చేశారు. ఇతని అర్జీ తీసుకొని మళ్ళీ ఇతను ఏం చేశాడు, మా అన్నకు 1200 కోట్ల రూపాయల ఆస్తి అక్కడ పెట్టిండేది మా వెందురివి, దీంట్లో 25% మీ వ్యవస్థకి ఇస్తాము అంటే, అయ్యా మేము అట్లా ఆశపడేవాళ్ళం కాదంటే, లేదు మీరు బీదోళ్ళకు సాయం చేయండి, ఆ డబ్బుతో బీదోళ్ళ కేసులు ఛేదించండి, మీకు ఎక్కడి నుండి వస్తుంది అని మాకంతా నమ్మబలికిచ్చి మాకంత ఆశ చూపించి 100 రూపీస్ ఈ చలానా పైన 25% వాళ్ళ ఆస్తులు ఇస్తామనేసి రాసి ఇచ్చినాడు. అర్జీ ఇచ్చాడు. మేము పోయినాము, ఛేదించాము. అది డూప్లికేట్ పేపర్ అనేసి తెలిసిన, డూప్లికేట్ ఫ్యామిలీ సర్టిఫికేట్ అని తేలినాక అక్కడ అంతా విచారించి RDO office, MRO office, collector ఆఫీస్లో అంతా చేసినాక 2 డేస్ తర్వాత రమ్మంటే మళ్ళీ మేము ఫ్లైట్లో వచ్చేసాం. ఆ తర్వాత పోయి మళ్ళీ వాళ్ళు చట్ట ప్రకారంగా చేస్తామంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ వాళ్ళు వాళ్ళకు అంతా ఇది చేసి మళ్ళీ అదే ఎంఆర్ఓ మా దగ్గర దొంగ సర్టిఫికేట్, దొంగ ఆధారాలు చూపించాము, సర్టిఫికేట్ పొందింది అనేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎక్కడ పోయి ఎఫ్ఐఆర్ చేపించి ఆ తర్వాత మేము కలెక్టర్ దగ్గరికి వచ్చి ఇవన్నీ చూపించి కలెక్టర్ దగ్గర కూర్చొని ఇవన్నీ క్యాన్సిల్ చేపించాం. ఎంతమంది? నలుగురు హైకోర్టు అడ్వకేట్లు, సారీ, ముగ్గురు హైకోర్టు అడ్వకేట్లు, ఇద్దరు లోయర్ కోర్టు అడ్వకేట్. ఒక్కొక్క అడ్వకేట్ ఫీజు రోజుకి 5 లక్షలు ఇస్తాము అన్నాడు. అప్పుడు పోయి high court advocate, Telangana high court advocate, Andhra high court advocate తెలంగాణకు వచ్చి అక్కడ హైకోర్టు అడ్వకేట్లు మాట్లాడుకొని ముగ్గురు హైకోర్టు అడ్వకేట్లు, ఇద్దరు లోయర్ కోర్టు అడ్వకేట్ల ఫీజే 1,70,00,000 ఇలా 5 మంది అడ్వకేట్ల ఫీజు ఇస్తామని చెప్పి మాటలు నమ్మించి ద్వారకా హోటల్లో మాకు ఆయన ఉన్నాడు. నాకు 206 రూమ్లో నాకు పెట్టాడు. 207లో ఆయన ఉన్నాడు. నమ్మించాడు. ఫస్ట్ మీరు చిల్లర పెట్టండి, మేము ఇస్తామంటే మా ఫ్రెండ్స్ అందరూ 25% వస్తుంది కదా అంటే మనకు 150 కోట్లు 200 కోట్ల వరకు వస్తుంది అనేసి నాకు నమ్ముకొని ఒక్కొక్కరు 5 లక్షలు 6 లక్షలు తెచ్చి ఫస్ట్ మనం ఖర్చు పెడదాం అనేసి తెచ్చి పెట్టి మేమంతా లాయర్లకు పెట్టుకుంటూ చేస్తూ కేసు 70%కి వచ్చింది. చేసి ఫ్యామిలీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతున్నట్లే సాయంత్రం 4:30కు చేశారు కలెక్టర్ గారు. చేస్తున్నట్లే రూమ్కి వచ్చాము. అప్పుడు భోంచేసామండి. తిండి తీర్థాలన్నీ ఇదన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మానవత్వం ఉండేవాడు ప్రతి ఒక్కడు ఈ నసీబ్కు వీళ్ళ ఫ్యామిలీకి చూస్తున్నట్లు మొఖాన్ని ఊంచేయాల అనేసి అప్పుడు చేసి నేను నాతో పాటు రూమ్లోకి వచ్చాడు. అయ్యా ఏమొచ్చిందంటే మీరు స్నానం చేసుకుంటా అండి పోయేద్దాం. స్నానం చేసుకొని వచ్చినాక భోజనం చేసుకొని ఈ క్యాన్సిల్ అయిన సర్టిఫికేట్స్ ఇవన్నీ ఎత్తుకొని పోయి హైకోర్టు అడ్వకేట్కి ఇవ్వాలి జిరాక్స్లు తీసి. ఆయన మరుసటి రోజు హైకోర్టులో ఆర్డర్ తీసుకొని వాళ్ళకి అరెస్ట్ చేసి ఏం జరిగింది, ఎంత డబ్బు, ఎన్ని బిట్ కాయిన్స్లు అనేది సైబర్ క్రైమ్ వాళ్ళు తీస్తారు. దీనికి జిరాక్స్ తీసుకొని పోవాల మా దగ్గర ఉండే పేపర్లు. సరే నువ్వు స్నానం చేసుకుంటావు పోదామంటే స్నానం చేసుకొని వస్తానండి. నేను బాత్రూంలో పోతే ఇతను ఏం చేశాడు, కూర్చున్నట్లు నాటకం చేసి సూట్ కేసులో అతను రాసిచ్చినటువంటి 25% ఇస్తామనేటువంటి ఈ చలానా MOU memorandum of letter, అది నా దగ్గర ఉన్నటువంటి 11 లక్షల రూపాయలు క్యాష్, ఇవంతా ఇది మా తోడు నాతో పాటు వచ్చిన నా టీం డబ్బులు అవి. అంతవరకు ఖర్చు పెట్టి పెట్టిన డబ్బులు, మిగిలిన డబ్బులు, హైకోర్టు లాయర్లకు ఇచ్చే ఫీజు డబ్బులు అవి. ఇవి రెండు ఎత్తుకొని పేపర్లు జిరాక్స్ తీసుకొస్తానని చెప్పి రూమ్లో నుండి వచ్చేసినాడు. బాత్రూంలో నుండి వచ్చేలోపు ఇంకా వస్తాడు ఇంకా వస్తాడని కాసుకొని ఉంటే రాలేదు. మా వాళ్ళకు డౌట్ వచ్చి రిసెప్షన్కి ఫోన్ చేస్తే, ద్వారకా హోటల్లో రిసెప్షన్ ఫోన్ చేస్తే అతను రూమ్ వికెట్ చేసి వెళ్ళిపోయినాడు. ఫోన్ ఎత్తడు. ఫోన్ ఎత్తకపోయాకు మాకు ఇంకా డౌట్ వచ్చి వాయిస్ మెసేజ్లు పెట్టాము. పెట్టిన తర్వాత అప్పుడు ఫోన్ వాళ్ళ అక్కకు ఫోన్ చేసి చెప్పాను, ఏమమ్మా మీ తమ్ముడు ఈ విధంతో వెళ్ళిపోయినాడు, ఇది మీకు సరిపోతుంది అంటే, అయ్యా మేమే రమ్మని చెప్పాము, మీరు వచ్చేసేయండి, మీ డబ్బులు ఏమున్నా మేము ఇచ్చేస్తాము అని బాగా నమ్మబలికింది వాళ్ళ అక్క మున్వర్ సుల్తాన్ అంట.
నాలుగు డిస్టిక్లకు బిఎస్ఎన్ఎల్ కంపెనీలో ఏజిఎం అంట. వీళ్ళ ఫ్యామిలీ ఎంత దొంగది, వీళ్ళ ఫ్యామిలీ ఎంత చీటరు, ఎంత మాకే ఇంత నమ్మకముతో పనిచేసినటువంటి మాకే ఇంత ద్రోహం చేశారు. లాయర్ల ఫీజు ఇవ్వకున్నా ఇదో అతనే రాసిచ్చాడు. అయ్యా, నీవు ప్రజలలో, న్యాయస్థానాలలో, ప్రజలలో, చూడండి, అతనే వాళ్ళ భార్య రాసింది, అతను సైన్ చేశాడు. ప్రజలలో, న్యాయస్థానాలలో మా వెంట ఉండి మీరు చేస్తారనేసి, దీనికి అయ్యే పూర్తిగా ఆర్థిక ఖర్చులు నేనే భరిస్తాను అన్నాడు అని చెప్పి రాసిచ్చినాడు. అతను సైన్ చేశాడు, వాళ్ళ భార్య రాసింది. ఇంతటి మాటలు చెప్పి నమ్మించినటువంటి ఈ ఎదవ, ఈ లోఫర్, ఈ చండాలం, ఈ దుర్మార్గుడు నా మనుషుల డబ్బులు ఎత్తుకొని వచ్చేశాడు. వాళ్ళక్క నమ్మించి మాకు ఇక్కడ రమ్మనేసి ఇక్కడికి వచ్చేసిన తర్వాత, హైదరాబాద్ నుండి తిరుపతికి వచ్చేసిన తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు వీళ్ళు మాకు దొరకలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా వీళ్ళక్క ఏమంటుంది, నేను మీటింగుల్లో ఉండా, నేను ఇక్కడ ఉండా, నాకు 24 అవర్స్ ఆన్ డ్యూటీ. ఆ మాట ఆ రోజు చెప్పలేదు. చెప్పింటే అక్కడే మేము కేసు పెట్టేవాళ్ళం. ఆ మాట అక్కడ చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నసీబ్ అనేటువంటి వ్యక్తి, నేను మా డిఆర్ఓ గారు వాళ్ళ పని పైన విజయవాడకు పంపించాడు. విజయవాడలో నువ్వు ఎక్కడుండో పెట్టయ్యా, నువ్వు ఎక్కడుండో మాకు చెప్పు, మా లొకేషన్ పెట్టంటే పెట్టకున్నా, ఆయన యాడుండాడో చెప్పకున్నా తప్పించుకొని తప్పించుకొని తిరుగుతూ మా వాళ్ళు మా టీంలో నాకు డబ్బులు ఈ కేసుకు సాయం చేయడానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకేదో వస్తుందనేసి ఆశపడినాడు. వాళ్ళతో చెప్పితే 25% మేము ఇస్తామంటే వాళ్ళేదో ఆశపడి ఒక్కొక్కరు 3 లక్షలు 4 లక్షలు బీదోళ్ళు మా టీంలో ఉండేవాళ్ళు. అంటే ఐహెచ్ఆర్పీసీకి సంబంధం లేదు, ఐహెచ్ఆర్పీసీకి బయట ఉండేవాళ్ళు తెచ్చి ఇచ్చినారు డబ్బులు. వాళ్ళకు మోసం చేసి వాళ్ళు నా దగ్గర నా ఇంటికి వచ్చి కూర్చొని ఇక్కడే ఒక లాడ్జిలో బస చేసుకుని ఎప్పుడు వస్తాడో అని అంటే 9 రోజులు వాళ్ళ కోసం వెయిట్ చేసినాం. ఈ రోజు వస్తాం, రేపు వస్తాం, ఇట్లా కాలయాపన అతను నసీబ్ వాళ్ళ అక్క మున్వర్ సుల్తాన్ ఇద్దరు కాలయాపన చేస్తూ యామారిస్తూ మాకు మోసగిస్తూ వచ్చారు. మొన్నటి నైట్ ఫోన్ చేస్తే అప్పుడు నా ఫోన్ ఎత్తాడు. అంతకుముందు ఫోన్ ఎత్తేవాడు కాదు. ఎత్తి ఏమయ్యా నువ్వు ఎక్కడున్నావు ఏమనేసి కొంచెం గట్టిగా గరుగ్గా మాట్లాడితే, ఏయ్ వస్తాను చీల్చేస్తాను, ఇప్పుడే వస్తాను చీల్చేస్తాను పొడి చేస్తాను నోడు.
రమ్మని చెప్పాం. ఆ మరుసటి రోజు నాకు చిత్తూరులో ఉన్నట్లు లొకేషన్ పెట్టాడు. అది మా వాళ్ళకు చూపించాను. నువ్వు వస్తావా రావా అంటే, మేమెందుకు రావాలా, ఎంత చెప్పినామో అంత ఇచ్చేసాము, మేమంతా ఇచ్చేసాం అంటే, అప్పుడు మాకు తెలిసింది ఈ లోఫర్, ఈ ఎదవ, ఈ దుర్మార్గుడు, వీళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు కలుసుకొని మాకు మోసగిచ్చారు. అంటే మాకే మోసం చేశారంటే ఇంకా నువ్వు ఇతని అన్న భార్యకి ఎంత మోసం చేసింటారు. భార్య అయిండొచ్చు, ఆమె హనీ ట్రాపర్ అయిండదు. కాక ఇది దీని ఈ విషయాలన్నీ బయట లాగాలంటే పోలీసు వాళ్ళు వెంటనే మేము పెట్టిన కేసు నువ్వు ఎఫ్ఐఆర్ చేసి వీళ్ళకి అరెస్ట్ చేస్తే తప్ప ఇవన్నీ బయటపడవు. ఆమెకి ఎంత సఫర్ చేశారు, మాకే న్యాయంగా మా డబ్బు ఖర్చు పెట్టి మేము తిరిగి వీడు పెట్టింటే హైకోర్టు లాయర్కు 1 లక్ష రూపాయలు ఇచ్చింటాడు అంతే. ఇంకా వీడు ఎక్కడ పేయట్లేదు. ఇవ్వండి, ఇస్తాను ఇస్తాను, మా అక్క ఇస్తుంది, మా అక్క ఇస్తుంది, మేము ఎంప్లాయీస్ డబ్బులు అంతా ఫార్వర్డ్ చేయకూడదు, మేము ఫోన్పేలో అంత డబ్బులు చేయకూడదు, ఈ డబ్బులు ఇంటికి పోతానట్లు ఇస్తాను డబ్బులు అనేసి, డబ్బు బ్యాగులో ఉంది అనేసి నమ్మించి మేము వర్క్ చేసేటప్పుడు 70 పైసలు వర్క్ అయినాక హైకోర్టులో వేసి ఆర్డర్ తీసుకోవాలని మేము ఉన్నప్పుడు ఈ హైకోర్టులో వేసేయాలంటే ఆ పేపర్ జిరాక్స్ తీసుకొని వస్తామని చెప్పి 11 లక్షలు డబ్బులు, పేపర్లు, ఎంఓయూ రాసిన పేపర్లు, ముఖ్యమైన పత్రాలు అన్నీ ఎత్తుకొని పారిపోయి వచ్చిన ఎదవ ఈ రోజుకి వాడు, వాని అక్క మున్వర్ సుల్తానా, నసీబ్ ఇద్దరు. ఇది ఎంతవరకు కరెక్టో, ఎంతవరకు ఇది నిజమో ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగస్తులారా మీరు చూడండి. ఈ లోఫర్ నా కొడుకు నసీబ్ ఎక్కడున్నా కూడా పోలీసు వాళ్ళు వెంటనే తన్ని వీళ్ళ అక్కని అరెస్ట్ చేసి వాస్తవాలు ఏమని తీయండి. దీన్ని నేను అతన్ని ఫోన్లో నిలదీస్తే వీళ్ళ బామర్ది అంట ఎవరో కార్పొరేటర్ అంట, అతనికి బౌన్సర్లు ఉన్నారంట, వాడు పెద్ద రౌడీ అంట, వాళ్ళతో నాకు ఫోన్లో బెదిరిస్తాడు ఇతని ఫోన్లో. ఇది ఎంతవరకు నిజమో, ఎంతవరకు కరెక్టో, ఇది ఎంతవరకు సభ్యత్వమో, ఇది ఎంతవరకు మానవత్వమో ప్రజలందరూ వినండి. ఇది విని ఈ పోలీసు వాళ్ళు ఎప్పుడైతే నిన్ను అరెస్ట్ చేస్తారో అప్పుడు మీడియా ముందర వెళ్ళి విన్ని అక్కని అరెస్ట్ చేసేటప్పుడు నేను పెట్టి ఉండే విషయాలన్నీ మొత్తం చేసిండేది చీటింగ్ మొత్తం నేను బయటికి తీయాలనుకుంటున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారనేసి జిల్లా కలెక్టర్ కానివ్వండి, కూడా డిఆర్ఓ కానివ్వండి, ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వెంటనే వీళ్ళకి అరెస్ట్ చేస్తారనేసి మేము రెండు చేతులెక్కి మొక్కుకుంటున్నామండి. నమ్మి మోసపోయినాం. మాకు ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఎన్జిఓ వాళ్ళు క్రైమ్ పట్టే మాకే వీడు మోసగిచ్చాడంటే వీడు ఎంత మోసకారో ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఒక 5 నిమిషాలు నిర్మలంగా కూర్చొని ఆలోచించండి. మాకే మోసగించాడంటే వీడికి ఎంత పెద్ద మోసగారి, ప్రభుత్వాలకు ఎంత మోసగిస్తున్నాడు, ప్రజలకు ఎంత మోసగిస్తున్నాడు. వీని క్రైమ్ మొత్తం ఎప్పుడు అంటే పోలీసులు వీడిని అరెస్ట్ చేస్తే తప్ప, అరెస్ట్ చేస్తే విచారణ చేస్తే తప్ప ఇది బయటపడదు. ఇది మొత్తం బయటపడాలంటే, వీని ఫ్యామిలీ గుట్టు మొత్తం బయటపడాలంటే రిజ్వాన్ సుల్తాన్ అని కూడా ఆమెకు సేఫ్టీ కలిగించి ఎస్పీ గారు ఇక్కడికి రమ్మని చెప్తే వాళ్ళు కూడా వస్తారు. ఉండే వాస్తవాలన్నీ బయటపడతాయి. దయచేసి తిరుపతి ఎస్పీ గారు, తిరుపతి పోలీస్ వారు దయచేసి వీళ్ళకు అరెస్ట్ చేసి విచారించి న్యాయం చేస్తారనేసి అందరికీ కోరుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారికి, ఎస్పీ గారికి, తెలంగాణ హోమ్ మినిస్టర్ గారికి, తెలంగాణ డీజీపీ గారికి మేము అన్ని కంప్లైంట్స్ అన్నీ రిజిస్టర్ పోస్ట్లో పంపించాం, మళ్ళీ పోస్టుల్లో పంపించాం. మీరు చేసే ఈ విచారణ ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి ఇట్లాంటి వంటి ప్రజల రక్తాన్ని పీల్చి తాగేటువంటి నరరూప రాక్షసులు అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు కనువిప్పు కావాలి అనేసి కోరుకుంటున్నాను. దయచేసి వీళ్ళని అరెస్ట్ చేయండి ఎస్పీ గారు.